Hey guys, welcome back to my channel, one more mini vlog. ఈరోజు ఏంటంటే ఆవిరి కుడుము అయితే చేస్తున్నాను అనమాట. ఇదైతే ఓల్డెన్ డేస్లో అయితే ఎక్కువ తినేవాళ్ళు అనమాట. మరి ప్రజెంట్ డేస్లో అయితే ఎవరు తింటున్నారో, ఎక్కువ ఎవరు తినరు నాకు తెలిసి నేను అనుకుంటున్నాను. మేమైతే వీక్లీ ట్వైస్ అయితే చేస్తాను అనమాట.
ఇది
నేనైతే నడుముకు కూడా చాలా మంచిదనమాట గర్ల్స్కి. ఇంకా దీని ప్రాసెస్ ఏంటంటే ఫస్ట్ మినపప్పుని నానపెట్టుకొని గారెల పిండిలాగా గట్టిగా పట్టాలన్నమాట పిండిని. నెక్స్ట్ అందులో కొంచెం ఆనియన్స్ అండ్ జీలకర్ర, కొంచెం సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఓల్డెన్ డేస్లో అయితే ఇలా చేసేవాళ్ళనమాట. ఒక ప్యాన్లో వాటర్ వేసి దానిపైన ఒక క్లాత్ పెట్టి దానిపైన ఆవిరి కుడుము అనమాట.
చేసేవాళ్ళు వేసేవాళ్ళు అనమాట.
దానిపైన ఈ ఆవిరి కుడుము అనేది వేసేవాళ్ళు అనమాట. ఇప్పుడు ప్రజెంట్ డేస్ ఎవరు వాడుతున్నారు అలాగా? ఎవ్వరూ వాడట్లేదు. మేమైతే <laughs> వాడట్లేదు. మా చిన్నప్పుడైతే మా అమ్మగారు వేసేవారు అనమాట. ఇప్పుడైతే నేను ఇది ఒకటి కొన్నాను అనమాట. దాంట్లో అయితే వేస్తాను అనమాట. అయితే మా బాబుకి అయితే చాలా ఇష్టం అనమాట. కొంచెం గీ వేసి పైన అలాగా కొంచెం ఏదన్నా కారపొడి కానీ ఏదన్నా చట్నీ కానీ వేసి తినిపిస్తే చాలా బాగుంటుంది అనమాట. మీరు ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఇదైతే హెల్త్కి చాలా మంచిది. నా నుంచి ఏమైనా వీడియోలు కావాలంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.
మా లక్కీ
కోసం అయితే ఇంకా అప్పుడప్పుడు హెల్దీ ఫుడ్స్ అయితే ట్రై చేస్తాను అనమాట. ట్రై చేయడం కాదు, చేస్తూ ఉంటాను అనమాట.
పిల్లలు.
పిల్లలంతా హెల్తీగా ఉంటారు, అంతే ఎనర్జెటిక్గా ఉంటారనమాట. ఇంకా నా నుంచి ఏమైనా వీడియోలు కావాలంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Do subscribe. Thank you.